నా ఫోన్ వస్తుందా?
16వ డివిజన్లో జగదీష్ నగర్ కాలనీలో చిల్డ్రన్స్ పార్క్కి దగ్గర ఈరోజు వాటర్ ఎన్టీఆర్ సుజలని ప్రారంభించడం జరిగింది. 2014-19లోనే ఈ ఎన్టీఆర్ సుజల పథకం తీసుకురావటం, 6 లక్షల రోజుకి 6 లక్షల యూనిట్లు, లక్షలుగా లీటర్లు, 6 లక్షల లీటర్లు nellore కార్పొరేషన్లో ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో 6 మదర్ ప్లాంట్లు, దాదాపు 120 లాంటి ప్లాంట్లు, చిన్న ప్లాంట్లు పెట్టాలని ఆ రోజు నిర్ణయించడం, 2,75,00,000 ఖర్చు పెట్టాం. ఆ రోజు మేయర్ గారే, ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అజీజ్ గారే. కానీ గత ప్రభుత్వం వారి యొక్క అరాచక పాలన అంటారా, లేకంటే నెగటివ్ మైండా, లేకంటే ప్రజలకు చేయకూడదా, లేకంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టాలా అనే ఉద్దేశం తెలియదు. కానీ వాటిలన్నింటినీ ఆపేసింది. ఎందుకు ఆపేస్తే ఎవరికి తెలీదు. అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేసి తెలీదు. రోజుకు 2,25,000 మంది చక్కగా భోంచేస్తుంటే కేవలం 5 రూపాయలకు చక్కటి భోజనం, అది ఆపేసింది. 204 అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేసారో తెలీదు. చక్కగా వాటర్, డ్రింకింగ్ వాటర్ nellore లో 6 లక్షల లీటర్లు పర్ డే ఇచ్చే విధంగా ఆ రోజు డిజైన్ చేసి వర్క్ ప్యాకప్ చేస్తే వాటిని ఆపేశారు. ఎందుకు ఆపేశారో కూడా తెలియదు అసలు. అసలు మాకు అర్థం కావట్లేదు ఎందుకు ఆపేశారు అనేది. అంటే ఒక ప్రభుత్వం చేసింది మరొక ప్రభుత్వం చేయకూడదని రూల్ ఏమైనా పెట్టుకున్నారో తెలియదు. ఏదేమైనప్పటికీ ఈరోజు nellore సిటీ అండ్ రూరల్ రెండిట్లో చేస్తున్నాం. ఫస్ట్ nellore సిటీకి తీసుకుంటే మొత్తం 60 ప్లాంట్లు, ఇట్లాంటి చిన్న ప్లాంట్లు వస్తున్నాయి. 3 మదర్ ప్లాంట్స్, ఒక్కొక్క ప్లాంట్లో 1,00,000 లీటర్ల వాటర్ పర్ డే ప్రొడ్యూస్ అవుతుంది. 3 లక్షల వాటర్లు. ఇది కేవలం 2 రూపాయలకే 20 లీటర్లు. ఆ రోజు డిజైన్ చేసింది కూడా 2 రూపాయలకే 20 లీటర్లు, ఇప్పుడు కూడా అదే. అయితే చాలామంది సార్ 5 రూపాయలకి పెట్టండి సార్ 20 లీటర్లు పెంచమన్నారు. నేను పెంచొద్దన్న. ఆ రోజు మాట ఇచ్చాం, మొదలుపెట్టాం ప్రజలకి.
గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది, అయినా మనం తిరిగి ప్రజలు మనం ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు మాట తప్పకూడదు. 2014-19లో మనం ఏదైతే మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో అధికారులకు ఆదేశించాను. 2 రూపాయలకే 20 లీటర్లు ఇవ్వమని ఈరోజు యాక్చువల్గా ఇక్కడ ఇనాగ్రేట్ చేస్తే రియల్ I'm very happy. మొత్తం ఇంతవరకు 60 ప్లాంట్లలో 10 ప్లాంట్ ఇనాగ్రేషన్ చేస్తాం. 4 ప్లాంట్లు రెడీగా ఉన్నాయి. రేపు ఎల్లుండి అవి కూడా కంప్లీట్ చేస్తాం. మరొక 23 ప్లాంట్లు ప్రాసెస్లో ఉన్నాయి, అవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా రాబోయే 2-3 నెలల్లో పూర్తి చేసి nellore ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది.
ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. ఎన్టీఆర్ సుజల పేదవారికి 2 రూపాయలకే 20 లీటర్ల ఆర్ఓ వాటర్, అంటే మనం జనరల్గా మినరల్ వాటర్ అని పిలుచుకుంటాం, ఆర్ఓ వాటర్ 20 లీటర్లు 2 రూపాయలకే పేదవాళ్ల కోసం. ఇది ఇప్పుడు స్టార్ట్ చేసింది కాదు. నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు గతం 2014-19 అప్పుడు నేను మేయర్గా ఉన్నప్పుడు ఈ నగరంలో మొత్తం 100కు పైగా ఆ రోజు ఈ యొక్క ఎన్టీఆర్ సుజల స్టార్ట్ చేయాలని దాదాపు చాలా వరకు దీన్ని ఆ రోజుల్లోనూ కట్టడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారడం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, ఆయన అయినప్పటి నుంచి పేదవాళ్ళ నోటికాడ అన్నం తీసేశాడు, అన్నా క్యాంటీన్లు. అలాగనే ఇటువంటి మంచినీళ్ళు పథకం కానీ తీసేశాడు, పేదలు కట్టిన ఇళ్ళు తీసేశాడు. మళ్ళా పేదలకు అందరికీ మావయ్య అంటారు ఆయన. దేనికి మావయ్యో మాకు తెలియదు. ఎవరైనా మంచినీళ్ళు తీస్తారా? భోజనం తీస్తారా? 5 రూపాయల భోజనం. ఈరోజు మళ్ళా అదే మంత్రి గారు మళ్ళా మనకు మున్సిపల్ శాఖ మంత్రి అవడం మన అదృష్టం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.